ఒక ప్రభుత్వ ఉద్యోగి తన రిటైర్మెంట్ సమయంలో తనకు వచ్చే బెనిఫిట్స్ గురించి ఒక అవగాహన ఉండాలి. అలాగే ఇతర ఎంప్లాయీస్ కూడా తెలుసుకుంటే మంచిగా ఉంటుందని తెలిసి ఒక వీడియో చేస్తున్నాను. అన్ని బెనిఫిట్స్ గురించి చెప్తాను. అందులో ఉద్యోగి మరణిస్తే కూడా, అనుకోని సందర్భం మరణిస్తే అతనికి ఏమో ఎలా వస్తుంది అనేది కూడా ఇందులో చెప్పడం జరుగుతుంది. అందులో మొదటిది కూడా టీఎస్జిఎల్ఐ గురించి చూసుకుందాం. టీఎస్జిఎల్ఐలో చాలా మంచి అమౌంట్ వస్తుంది. సో అందుకని టీఎస్జిఎల్ఐ గురించి మొదటి బెనిఫిట్లో మొదటిగా తీసుకున్నాను. ఈ బోనస్ అనేది మనకు బాండ్ ఉంటుంది కాబట్టి ఆ బాండ్లో అష్యూర్డ్ అమౌంట్ ఉంటుంది, దాని మీదనే డిపెండ్ అయి ఉంటుంది. దాని మీద బేస్ చేసుకొని మాత్రమే బోనస్ను లెక్కిస్తారు. సో ఈ బోనస్ ఎంత ఉంటుందంటే ప్రతి వెయ్యి రూపాయలకు వంద రూపాయలుగా బోనస్ ఉంటుంది. అది కూడా సంవత్సరానికి బోనస్ ప్రతి వెయ్యికి ఒక సంవత్సరానికి వంద రూపాయలుగా లెక్కిస్తారు. రెండోది వచ్చేసి అష్యూర్డ్ అమౌంట్ అనేది ఎలా వస్తుంది అనేది నేను ఒక వీడియో చేసి ఉన్నాను. ఆ వీడియో చూస్తే మీకు ఉదాహరణ సహా ఉంటుంది, అందులో మీరు చూడొచ్చు.
టీఎస్జిఎల్ఐ టీజీఎల్ఐ రిటైర్మెంట్ లేదా ఒక ఉద్యోగి ఏదైనా అనుకోని కారణాల వల్ల మరణించినప్పుడు తనకి వచ్చేటువంటి బెనిఫిట్లలో మొట్టమొదటిది టీఎస్జిఎల్ఐ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. ఇందులో అష్యూర్డ్ అమౌంట్ ప్లస్ బోనస్ ఈ క్యాల్కులేషన్ అనేది మనం ఇప్పుడు చేయబోతున్నాం. ఈ రెండు కలిపితే అష్యూర్డ్ అమౌంట్ ప్లస్ బోనస్ కలిపితేనే ఏమొస్తుంది, ఆ టోటల్ వాల్యూ వస్తుంది, లేదా టీఎస్జిఎల్ఐ యొక్క మెచ్యూరిటీ విలువ అనేది వస్తుందన్నమాట. సో దీనికి బోనస్ ఏ విధంగా క్యాల్కులేషన్ చేస్తామనేది, ఈ బోనస్ అనేది కూడా ఎప్పుడూ అష్యూర్డ్ అమౌంట్ మీదనే ఆధారపడి ఉంటుంది. ప్రతి వెయ్యి రూపాయలకు వంద రూపాయలు బోనస్ అనేది లెక్కిస్తారు. అలా అయినా చెప్పొచ్చు, లేదంటే ఈ బోనస్ అమౌంట్ని assured amount into ten percent తీసుకున్నా అదే వస్తుంది. సో లే కౌంటింగ్ మనం క్యాల్కులేషన్ ఎలా చేస్తున్నారు అనే దాని గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి మొత్తం క్యాల్కులేషన్ చేస్తున్నాం. ఇంతకుముందు వీడియోలో ఒక అష్యూర్డ్ అమౌంట్కి సంబంధించి ఎలా వస్తున్న వీడియో చేసాము. అందులో అష్యూర్డ్ అమౌంట్ విలువ రెండు లక్షల నాలుగు వేల ఎనిమిది వందల పదిహేను రూపాయలు వచ్చింది. దాన్ని రౌండ్ ఫిగర్గా రెండు లక్షలుగా తీసుకుంటే క్యాల్కులేషన్ ఈజీగా ఉంటుంది, అర్థం చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందనే ఉద్దేశంతో నేను ఇక్కడ అష్యూర్డ్ అమౌంట్ని రెండు లక్షలుగా తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రెండు లక్షల రూపాయలలో వెయ్యిలు ప్రతి వెయ్యికి వంద రూపాయలు బోనస్ అని అనుకున్నాం కదా. సో ఈ రెండు లక్షల రూపాయలు ఇందులో ఎన్ని వేలు ఉంటాయి అనేటిది మనము దీన్ని చేస్తే రెండు వందల వేలు అనేటిది రెండు లక్షల రూపాయల్లో ఉంటాయి. సో ఈ విధంగా క్యాల్కులేషన్ వేల్లోకి నేనేం చేస్తున్నాను, కన్వర్ట్ చేసుకుంటున్నాను. కన్వర్ట్ చేసుకొని ఈజీగా ఇంటూ బోనస్ చేసేస్తే నాకు మొత్తం ఆ బోనస్ విలువ వస్తుంది. ఈ బోనస్ కూడా ప్రతి సంవత్సరానికి లెక్కిస్తారనమాట. ఒక్క సంవత్సరానికి వెయ్యికి వంద రూపాయలు. సో ఈ వెయ్యిలు ఇంటూ వంద చేస్తే బోనస్ విలువ వస్తుంది. సో ఇప్పుడు ఒక బోనస్ విలువ కావాలంటే ఆ ఉద్యోగికి సంబంధించినటువంటి సర్వీస్ విలువ కావాల్సి ఉంటుంది. ఒక ఉద్యోగి సర్వీస్లోకి ఇరవై ఐదు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు, ఏజ్లో ఉన్నప్పుడు ఉద్యోగంలోకి జాయిన్ అయినాడు అనుకోండి, అప్పుడు తనకి బాండ్ వస్తుంది కదా. ఆ బాండ్ విలువ అనేటిది తన సర్వీస్ మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి సర్వీస్ని తీసుకుంటాం. సో ప్రస్తుతము తెలంగాణలో రిటైర్మెంట్ ఏజ్ వచ్చేసి అరవై ఒక్క సంవత్సరాలుగా ఉంది. సో అరవై ఒక్క సంవత్సరాలకు రిటైర్మెంట్ అవుతున్నాడంటే తను ఉద్యోగంలోకి వచ్చింది ఇరవై ఐదు సంవత్సరాలు. మొత్తం తన సర్వీస్ ఎంత ఉందంటే ముప్పై ఆరు సంవత్సరాల సర్వీస్ అనేది ఆ ఉద్యోగికి ముప్పై ఆరు సంవత్సరాల సర్వీస్ అనేది తన ఉద్యోగకాలం నిర్వహిస్తాడు. కాబట్టి ఇప్పుడు బోనస్ క్యాల్కులేషన్ అనేది కౌంట్ చేద్దాం. బోనస్ క్యాల్కులేషన్ చేస్తే ఏమవుతుందంటే ఏ విధంగా బోనస్ వస్తుంది, ఆ బోనస్ విలువ ఎలా వస్తుందనేది చూద్దాం. ఇక్కడ రెండు వందలు అనేటిది రెండు వందల వేలు, రెండు లక్షల వేల్లోకి మనం కన్వర్ట్ చేసాం కదా, ఇంటూ వంద. ఈ వంద రూపాయలు అనేటి ఏంటిది, ప్రతి వెయ్యికి వంద రూపాయలు బోనస్ అనుకున్నాం కదా, అదనమాట. సో ఇక్కడ రెండు వందలు ఇంటూ వంద ఇరవై వేల రూపాయలు. So me assured amount into ten percent చేసినా అదే విలువ వస్తుంది. సో ఇరవై వేలు అనేటిది ఏంటిది, బోనసు. ప్రతి సంవత్సరానికి రెండు లక్షల విలువ ఉన్నటువంటి బాండ్ మీద తనకు వచ్చే విలువ ఎంత, ఇరవై వేల రూపాయలు బోనస్ రూపంలో వస్తుంది ప్రతి సంవత్సరానికి. తన మొత్తం సర్వీస్ ఎంత, ముప్పై ఆరు సంవత్సరాల సర్వీస్ ఉంటుంది. సో ఈ ఇరవై వేలు ఇంటూ ముప్పై ఆరు సంవత్సరాల సర్వీసు చేస్తే మొత్తము తనకు వచ్చేది రిటైర్మెంట్ టైంలో వచ్చే బోనస్ మొత్తము ఏడు లక్షల ఇరవై వేల రూపాయలు. ప్లస్ అలాగే మనకి అష్యూర్డ్ అమౌంట్ అలాగే ఉంటుంది కదా, ఈ అష్యూర్డ్ అమౌంట్ను కూడా మనం ఇక్కడ క్యాల్కులేషన్ క్యాల్కులేషన్ తీసుకోవాలి. రెండు లక్షల రూపాయలు అనేటిది అష్యూర్డ్ అమౌంట్ ఉంటుంది. సో మొత్తము తనకి రిటైర్మెంట్ టైంలో ఎల్ టీఎస్జిఎల్ఐ బాండ్ ద్వారా వచ్చే అమౌంట్ ఎంత, తొమ్మిది లక్షల ఇరవై వేల రూపాయలు అనేది ఆ యొక్క మెచ్యూరిటీ అమౌంట్ అనేది ఉంటుంది. అందుకోసమనే టీఎస్జిఎల్ఐకి ఎల్ఐసి కంపేర్ చేసేవాళ్ళు ఎల్ఐసి కంటే టీఎస్జిఎల్ఐ బెస్ట్ అని చెప్తారు సీనియర్స్ కానివ్వండి, దీని గురించి అవగాహన ఉన్న వాళ్ళు కూడా. అందుకే టీఎస్జిఎల్ఐని వీలైనంత వరకు పెంచుకోండి. అలాగే ఒక ఉద్యోగి సర్వీస్లో మరణించున్నాడు అనుకోండి, ఉదాహరణకు ఆ ఉద్యోగి ఆరు సంవత్సరాల సర్వీస్ చేసి మరణిస్తే నేను ఉదాహరణకు ఆరు సంవత్సరాలు తీసుకుంటున్నాను, తనకి ఏ విధంగా క్యాల్కులేషన్ చేస్తానని చూస్తాం. ఇక్కడ అష్యూర్డ్ అమౌంట్ అనేది మాత్రము మారదు, ఎందుకంటే తనకు ఒకసారి బాండ్ వచ్చిన తర్వాత తను నెల రోజుల్లో కూడా చనిపోయినా కూడా అష్యూర్డ్ అమౌంట్ అనేది అంతే వస్తుంది. ఇక్కడ నేను ఆల్రెడీ రెండు లక్షలు తీసుకున్నాను కాబట్టి అష్యూర్డ్ అమౌంట్ రెండు లక్షలు, ఆరు సంవత్సరాల సర్వీస్ తీసుకున్నాను కాబట్టి తనకు ఇరవై వేల రూపాయలు అనేది ప్రతి సంవత్సరం వస్తున్నటువంటి బోనస్. లేదా రెండు వందల వేలు ఇంటూ వంద వేసుకున్న ఇరవై వేలు వస్తుంది ఇంటూ ఆరు సంవత్సరాల సర్వీస్ ఎంత అవుతుంది, ఓన్లీ బోనస్ వచ్చేసి ఒక లక్ష ఇరవై వేల రూపాయలు అనేది తన బోనస్ అవుతుంది. అలాగే ఈ రెండు లక్షల రూపాయలు అష్యూర్డ్ అమౌంట్ ఉంది కదా, రెండు లక్షలు అష్యూర్డ్ అమౌంట్ ప్లస్ ఒక లక్ష ఇరవై వేలు అనేటిది తన అష్యూర్డ్ అమౌంట్, మొత్తం వచ్చేసి మూడు లక్షల ఇరవై వేల రూపాయలు అనేది ఒక ఉద్యోగి చనిపోతే, ఆరు సంవత్సరాలు ఉన్న వయసులో చనిపోతే, సర్వీస్ ఉన్న తను చనిపోతే వచ్చే విలువ. సో ఇది బెనిఫిట్స్లలో వచ్చేటిది మొట్టమొదటి క్యాలిక్యులేషన్. సో ఇలాంటి వీడియోస్ ఇంకా కొన్ని కంటిన్యూషన్గా చేస్తాను. వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉంటే మాత్రం లైక్ చేయండి.